Welcome to tarot divine messages one. Dear viewers, నలుగురు విషయంలో నిజాలు తెలియకూడదని చెప్పి ముగ్గురు మీ విషయం మీతో గొడవ పడడానికి చూస్తున్నారంటండి. అసలు ఎవరు వాళ్ళు, ఎందుకు గొడవ పడదాం అనుకుంటున్నారు, అది కూడా ఏ విధంగా, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. ఈ విషయంలో ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారో కూడా చూద్దాం. వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీరు అనుకుంది నిజమే, అందరూ కర్మ అనుభవిస్తారు ఖచ్చితంగా అని ఏంజిల్ చెప్పారండి. ఏంజిల్ మెసేజ్ ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో మీరు ఒక వెలుగు వెలుగుతున్నారని, మీ ఇంట్లో నలుగురు ఒక వెలుగు వెలుగుతున్నారని తట్టుకోలేక ఒక వ్యక్తి దారులు చూసారంటండి ముగ్గురితో కలిసి. ఓకేనా? అంటే ముగ్గురులో ఈ వ్యక్తి కూడా ఉన్నారు. ఒక వ్యక్తి ముగ్గురిని అవకాశంగా తీసుకుందాం అనుకున్నారు. అండ్ ముగ్గురులో ఈ వ్యక్తి ఉన్నారు. అండ్ అలాగే ఈ ముగ్గురిని కూడా ఒక వ్యక్తి నడిపిస్తున్నారు. ఓకేనా? ముగ్గురు వ్యక్తుల్ని ఒక వ్యక్తి నడిపిస్తున్నారు మీ విషయంలో. అంటే వాళ్ళకి చెప్తున్నారు ఇలా చేయండి, అలా చేయండి. వీళ్ళు చాలా హ్యాపీగా ఉంటున్నారు, ప్రతిరోజు సెలబ్రేషన్ చూ చేసుకుంటున్నారు. వాళ్ళని ఎలాగైనా బాధ పెట్టాలి, వాళ్ళ కుటుంబాన్ని ఎలాగైనా ఎటు కాకుండా చేయాలి అని చెప్పి చూస్తున్నారంట. ఈ ప్రాసెస్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ ఇంట్లో ఒక మేల్ మేల్ మాస్కులైన్ ఎనర్జీ ఎవరైతే ఉన్నారో, ఓకేనండి, యంగ్ పర్సన్ ఎలాగైనా ఫుల్ స్టాప్ పెట్టాలి, వాళ్ళు ముందుకు వెళ్లకుండా చేసేయాలి. S U is a significant నేమ్లో starting letter అండి. And N is a significant starting letter. Time కోసం చూస్తున్నారంట హీ అనే పర్సన్. ఓకే, he అంటే ఒక మేల్ పర్సన్, కన్ఫర్మేషన్ అంటే టైం కోసం చూస్తున్నారంట. మీ విషయంలో ఏం చేయాలనుకుంటున్నారో అది అస్సలు మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారంట. అసలు ఏం చెయ్యాలి అంటే ఇలా ఉన్న మీ లైఫ్ని ఇలా చేసేయాలి, కింద పడేసి అసలు ఏది లేకుండా బ్లాంక్గా చేసేయాలి. మీ మాటలో కానీ మీ లైఫ్లో కానీ ఉన్న సంతోషం ఎక్కడా కూడా కనిపించకూడదు, ఉండకూడదు అని చెప్పి జలసితో అనుకుంటున్నారు. ఓకేనా? గొంగులు వేసుకుంటారండి ఈ వ్యక్తి. That is also significant. Winter కావచ్చు ఆ టైంలో ముగ్గురు విషయంలో. అండ్ సెల్ఫ్ కేర్ లేకుండా హెల్త్ ఇష్యూస్ వచ్చేలాగా, అండ్ లెగ్ పెయిన్స్ వచ్చేలాగా, మోకాలు నొప్పులు వచ్చేలాగా, ఓకేనా? And flower is a significant. వాళ్ళని చూస్తే వాళ్ళకి చాలా అంటే చాలా జలసీగా ఉందండి. ఓకేనా? రెడ్ కలర్ మిర్చి కనిపిస్తుంది వాళ్ళ ఎనర్జీలో. అంటే మిరపకాయ మిరపకాయ తింటే ఎలా ఉంటుంది అలా ఉంది మీ మిమ్మల్ని మీ ఇంట్లో వాళ్ళని చూస్తుంటే ఆ వ్యక్తికి. అందుకని కడుపు మంటకి చూ చూసి సంతోషంగా ఉంటున్నారు అని చెప్పి ఏదైతే చేయడానికి క్రియేట్ చేస్తున్నారో ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. మీ విషయంలో అసలు వీలే టర్న్ అయిపోద్దండి. మీ దాకా రావడానికి వ్యక్తికి పర్మిషన్ లేదు. కుటుంబం అంతా ఒక దగ్గర ఉంటే ఒక వెలుగు వెలిగిపోతారని, సపోర్ట్ దొరికేస్తుందని కుటుంబంలో ఒకరిని పథకం ప్రకారం సపరేట్గా చూడడం, వాళ్ళకి జలసి వచ్చేలా చేయడం, మధ్యలో ఒక రెడ్ కార్పెట్ లాంటిది వేసి ప్రతి దానికి పోలుస్తూ వారిని ఒక విలన్ లాగా చూపించడానికి ట్రై చేశారు. మ్యాక్సిమం చాలామందికి ఆపోజిషన్ కూడా చేసేసారు, తోబుట్టువులనే శత్రువులను చేశారు. మొత్తం కుట్ర ఇదంతా కూడా వెనుకుండి నడిపించారు. బట్ ఏంటంటే ఏదైతే అనుకున్నారో అది చేయలేకపోయారు. అండ్ స్టిల్ వాళ్ళు దొరక కనిపించడానికి రెడీగా లేరు. ఎవరికి కనిపించకుండా ఇప్పటికీ వాళ్ళని ఎవరు చూడట్లేదు అనుకుంటున్నారు. చూడండి, నేను కార్డ్ తీస్తున్నా సరే they are అంటే వాళ్ళు ఎనర్జీ ఏం చూపిస్తుందంటే ఇక్కడ వాళ్ళు వాళ్ళు ఎవరికి దొరకకూడదు అనుకుంటున్నారు. ఇంకా ఇప్పటికి కూడా వాళ్ళు స్టార్టింగ్లోనే చూసేసారు, మీకు అర్థమైపోయింది. వాళ్ళు ఫస్ట్ ఏంటి, వాళ్ళు రాగానే కూడా కన్ఫ్యూజ్ చేశారు, ఎవరికి దొరకకూడదు, ఎవరు ఏం చేస్తున్నారు అన్న విషయం అనేది అనుకున్నారు. ఓకేనా? వీళ్ళ ముగ్గురే ఉన్నారు, వాళ్ళలో ఒక వ్యక్తే, మీ ఇంట్లో ఒక వ్యక్తే చేస్తున్నాడు ఇదంతా. Four twenty three, four thirty three, thirty four on time అండి. ఓకేనా? Thirty six, four thirty six, thirty six age ఉన్న పర్సన్ చేస్తున్నాడు. ఓకేనా? ఫోర్ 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 స్టెబిలిటీ కోసం, మ్యారేజ్ కోసం, బ్రా breakup, long distance, love, affair, third party, ఇలాంటి సిచ్యువేషన్లో ఏదో ప్రాబ్లం, పర్సనల్ ప్రాబ్లము, వాళ్ళకాళ్ళకి ఏదో గొడవలు ఉన్నాయి, love ప్రాబ్లం, అది ఇది డ్రామా ఆడిచ్చింది వ్యక్తి, ఏది లేదు అక్కడ. ఆ మనిషిని పెట్టింది కూడా ఈ వ్యక్తే. కనిపించకుండా అలా వెళ్ళిపోద్ది, ఆ రకంగా పరువు తీయాలని ఆలోచించారు. అందుకు కర్మ ఖచ్చితంగా అనుభవిస్తారని ఏంజల్ చెప్తున్నారు. బట్ ఏంటి అంటే టైం అనేది డివైన్ టైమింగ్లో అండి, ఎంత తెలివిగా ప్లాన్ చేసినా సరే కర్మ నుంచి తప్పించుకోలేరు. ఓకేనా? వాళ్ళు ఎంత పెద్ద ప్లాన్ చేస్తే అంత పెద్ద శిక్ష అనుభవిస్తారు, ఎంత పెద్ద తప్పు చేస్తే అంత పెద్ద శిక్ష అనుభవించి తీరాల్సిందే. ఓకేనా? వాళ్ళకి ఇంకో లైఫ్ టైం ఇచ్చింది దాన్ని సరి చేసుకోవడానికి. తిరిగి కర్మ చేస్తే ఇదే కర్మ ఇప్పుడు అనుభవిస్తారు, ఇంకా చేయాల్సిన దానికి ఎక్కువ చేస్తే నెక్స్ట్ జన్మలో కూడా అది క్యారీ అయ్యి అది కూడా కంటిన్యూ చేస్తారు. ఇప్పుడు గుడ్ కర్మ చేయాలా బ్యాడ్ కర్మ చేయాలా అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఇప్పుడు మీరు తెలిసి తప్పు చేశారు, మీ పని మీరు చేసుకుంటున్నారు. ఎవరో ఒకరు కావాలని మీకు ఏదో మనీ ఆఫరో జాబ్ ఆఫరో ఆశ చూపించో ఇంకొకరి విషయంలో చెడు చేయమని ఏదో ఆఫర్ చేశారు. మీకు డివైన్ అక్కడ రెండు అవకాశాలు ఇచ్చారు. మంచిని ఎంచుకుంటావా ముందుకెళ్తావు, చెడుని ఎంచుకుంటావా డబ్బులు నీకు వస్తాయి ఆ క్షణం, కానీ నిలబడతావో లేదో తెలీదు, ఖచ్చితంగా అయితే నిలబడలేవు. రెండోది దాని ద్వారా నీ జీవితం కూడా పోవచ్చు.
తప్పుదారి ఎంచుకొని అల్ప సంతోషిగా ఫాస్ట్గా ఎదిగిపోవాలని జీవితాన్ని తలకిందులు చేసుకో చేసుకోవడంతో పాటు జన్మలు జన్మలు కర్మలు అనుభవిస్తూ అదే టాక్సిక్ సైకిల్లో డబ్బులు లేక, అప్పులైపోయి, పెళ్ళిళ్ళు కాక, పిల్లలు లేక, ఆ రకం ఏదైతే కర్మ చేస్తారో దాన్ని బట్టి అదే అనుభవించుకుంటూ అదే కర్మ సైకిల్లో ఉంటారా, లేదా కర్మ సైకిల్ నుంచి బయటకు వచ్చి మీ పని మీరు చేసుకుంటూ దాన్ని క్లియర్ చేసుకుంటూ ఇంకో లైఫ్లో హ్యాపీగా ఒక మంచి ఫ్యామిలీలో ఉండి హ్యాపీ పార్ట్నర్తో లైఫ్ లాంగ్ లీడ్ చేస్తారా అనేది మీ ఇష్టం అండి. ఎప్పుడు కూడా లైఫ్ మనకు ప్రతిసారి ఛాన్స్ ఇస్తుంది. మనం మంచి పని చేస్తున్నప్పుడు, చెడ్డ పని చేస్తున్నప్పుడు రెండుసార్లు మనకు ఛాన్స్ ఇస్తుంది. మనం మంచి పనులు చేయించుకుంటామా ముందుకెళ్తాం, కొంచెం లేట్ అయినా సరే నిలబడతాం, మన వాళ్ళు నిలబడతారు, బతికిన దానికి ఒక సార్థకం ఉంటుంది. అండ్ నెక్స్ట్ జన్మలో మనం చేసుకుంటున్నాం మన పని కాబట్టి ఇంకా ఆ లైఫ్ అనేది నెక్స్ట్ ఏ ఎలాగ ఒక బటర్ఫ్లై లాగో ఒక బర్డ్ లాగో కర్మ సిద్ధాంతం ప్రకారం అలాగా, ఓకేనా. బట్ ఆ లైఫ్ అనేది వేరేగా ఉంటుంది. ఇప్పుడు కొంతమందిని చూస్తుంటే మనకు తెలుస్తుంది. కొంతమంది ఏంటి అంటే చాలా బాగా ఉంటారు, వాళ్ళని చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. కొంతమంది చాలా కష్టాల్లో ఉంటారు, కనీసం వాళ్ళకి సహాయం చేయడానికి కూడా చేయాలి అని అనిపించదు. ఎందుకంటే వాళ్ళు మీ విషయంలో వాళ్ళు ప్రవర్తించిన తీరు అది వాళ్ళ కర్మ, ఓకేనా. సో ఇప్పుడు మీరు ఏదైతే చేస్తున్నారో అదే మీ ఫ్యూచర్. ఈ వ్యక్తి ఇప్పుడు దాకా చేసింది ఇప్పుడు కూడా కనిపించకూడదు అనుకుంటున్నారు, అది జరగదండి. ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు. కనిపించకుండా చేసినా, కనిపి కనిపించేలా చేసినా ఈ మనిషిని మనుషులు చూడట్లేదు అనుకుంటున్నారు, ఎవరు కను చూడట్లేదు అనుకుంటున్నారు. నిజానికి యూనివర్స్, ప్రకృతి, నేచర్, వీళ్ళ పితృదేవుళ్ళు, వాళ్ళు దేవుళ్ళు, ఇంటి దైవం, అందరూ అందరూ చూస్తారు, ఓకేనా. తప్పించుకో అసలు కనిపించకుండా భూమి మీద ఏ మనిషి ఉండరండి, ఓకేనా. అందరికీ కనిపిస్తుంది, దొరకలేదు దొరకలేదు అంతే. కొందరు ఫాస్ట్గా దొరికిపోతారు, కొంచెం కొంచెం సమయం పడుద్ది, కొంతమంది చివరిలో దొరుకుతారు, ఓకేనా. ఇక్కడ దొరకకుండా తప్పు చేసినోడు ఎవ్వడు ఎప్పటికీ తప్పించుకోలేడు. అలాగే అబద్ధం చెప్పినోడు కూడా అంతే, ఓకేనా. సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది, అండ్ మన జీవితాన్ని మార్చుకోవడానికి ప్రతి క్షణం అవకాశం ఉంటుంది. ఈ వ్యక్తి మీ విషయంలో, మీ ఫ్యామిలీ విషయంలో చేసిన తప్పులు, ఇప్పుడు వరకు ఎన్ని సంవత్సరాలుగా చేసిన తప్పులు బయటపడకూడదని చెప్పి ఒక ముగ్గురు వ్యక్తుల్ని మీ మీదకి పంపిస్తున్నారంట, ఓకేనా. అందరూ అందులో ఒక వ్యక్తికి కర్రిచ్చి ఇదిగో గొడవపడ అన్నట్టుగా వాళ్ళకి ఒకటి క్రియేట్ చేసి వాళ్ళని మీ మీదకి పంపిస్తున్నారు. గొంగలి కప్పుకుంటారండి, ఓకేనా ఆ వ్యక్తి. అండ్ వేగంగా అంటే వేగంగా ఏదో ఒకటి క్రియేట్ చేసి టైం ముందుకు వెళ్లకుండా చేసేయాలి, మీరు ఒక వెలుగు వెలిగిపోతున్నారు, ఎలాగైనా ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఇదే వ్యక్తి మైండ్లో ఏముందో తెలుసా? ఎవరినైతే ముగ్గురిని పంపిస్తున్నారో మీ ఇంట్లో పని అయిపోయాక వాళ్ళ ముగ్గురిని కూడా ఏదో ఒక విషయంలో ఇబ్బంది పెట్టేసి వాళ్ళని ఆపేయాలి అనుకుంటున్నారు. మొత్తానికి తను ఒక్కడే సేఫ్గా ఉండాలి అనుకుంటున్నారు.
మీరు డివైన్ చైల్డ్ అండి, మీరు ప్రొటెక్టెడ్. కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా డబ్బు కోసం కక్కుర్తి పడ్డోళ్ళు. ఇందులో మీ ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నారు. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను ఇంట్లో వాడు, అంటే రిలేటివే, బయట అతను కాదు. పంపిస్తున్న వాళ్ళ దాంట్లో బయట అతను ఉన్నారు, ఓకేనా? నైబర్ ఉన్నారు, బయట అతను ఉన్నారు, ఇంట్లో అతను ఉన్నారు. ఇతను ఎవరైతే చేస్తున్నారో అస్సలు ఎవరికి దొరకకూడదని మాస్టర్ మైండ్గా ప్లాన్ చేస్తున్నారో పది మందిలో కూర్చున్న అతనే పెద్ద అతనే. మీ డివైన్ మీ దాకా ఎవరిని రానివ్వట్లేదు. కాబట్టి వీళ్ళు వీళ్ళ జీవితాన్ని తలకిందులు చేసుకోవటానికి, వీళ్ళు దొరికిపోవడానికి మీ విషయంలో వేరే అవకాశం లేకపోవచ్చు. మీరు వీళ్ళని ఎవరైనా తెలిసినా సరే కంప్లైంట్ చేయకుండా ఉండి ఉండొచ్చు. బట్ ఏంటి అంటే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను తప్పించుకోలేరు, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. త్రీ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.